అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు video లో అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్నట్టయితే ఈ మామిడికాయ పచ్చడి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయలను శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకుని హాఫ్గా కట్ చేసుకుని లోపల జీడి తీసివేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో మూడు స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల దాకా మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో కదుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మెంతులు జీలకర్ర గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మెంతులు జీలకర్ర కూడా చక్కగా వేగి ఇలా గోల్డ్ కలర్ వచ్చి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో చిన్న కప్పు దాకా చిన్న ఆవాలు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఆవపిండిని బౌల్లోకి తీసుకుని అదే మిక్సీ జార్లో ముందుగా వేగించి చల్లారబెట్టుకున్న జీలకర్ర మెంతులు కూడా వేసుకుని మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకోవాలి. ఈ పొడిని కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో రెండు వెల్లుల్లిపాయలు తీసుకుని రెబ్బలుగా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపిచ్చాగా పేస్ట్లో చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న ఆవు పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు కప్పుల దాకా కారం వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు జీలకర్ర కూడా వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నూనె పోసుకుంటూ కలుపుకోవాలి. మనం నిలవ పచ్చళ్ళు తయారు చేసుకునేటప్పుడు వేరుశనగ నూనె పోసుకుని చేసుకున్నట్టయితే పచ్చళ్ళు ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. అలాగే పచ్చళ్ళు కమ్మగా టేస్ట్ కూడా బాగుంటాయి. కొంచెం కొంచెంగా నూనె పోసుకుంటూ ఇలా పచ్చడి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే ఎంతో టేస్టీగా అందరికీ ఇష్టమైన మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అవుతుంది.
ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇలా చేసుకుని మామిడికాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని మామిడికాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడిని ఇంట్లో ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ video నచ్చితే లైక్ చేయండి.